Hello friends, welcome to my channel Jaya Nadigotla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను లేస్తో చాట్ చేయబోతున్నాను. సో జాబ్ లేదు, చదువుకొని ఏమీ చేయట్లేదు కదా, నేను ఖాళీగా ఉన్నాను. సో ఇలాంటి బిజినెస్ ఏదైనా చేస్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. సో మీ అమూల్యమైన సలహాను నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మంచిగా చదువుకున్నా కానీ జాబ్ ఆఫర్స్ లేకపోవడం వల్ల జాబ్ చేయట్లేదు. సో మేము డిఎస్సి కోసం అని చెప్పి డిపెండ్ అయిపోయి డిఎస్సి రాక ఇవ్వక మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. సో ఎవరైనా డిఎస్సి కోసం మా కోసం సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే, డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉంటే తప్పకుండా కమెంట్లో తెలియచేయండి. We want mega D S C అన్న ట్యాగ్తో మనం ముందుకు వెళ్తున్నాం. ఓకే then అని సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెసిపీలో సో ఇప్పుడైతే ఇక్కడ నేను లేస్ చాట్ చేస్తున్నాను. లేస్ చాట్లో ఏంటంటే లేస్ని జస్ట్ అలా నీట్గా కవర్ని కట్ చేయాలి. ఎందుకంటే మనం చాట్ చేసుకున్న తర్వాత ఆ చాట్ని మళ్ళీ ఆ లేస్ ప్యాకెట్లోనే వేసి మనం సర్వ్ చేయొచ్చు, తినొచ్చు. సో అందుకు నేను లేస్ని కొంచెం నలిపి వేసాను. వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటీ ముక్కలు, ఒక చెంచాడు నిమ్మరసం అండ్ ఇక్కడ చూపిస్తున్న సేవ్ సేవ్ మిక్చర్ వేసాను. అండ్ కొంచెం మైనీస్ అండ్ కొంచెం కెచప్ కూడా వేసాను. ఇవన్నీ వేసి బాగా కలిపి మనం సేమ్ అదే ఆ కవర్లో వేసేసుకొని ఈజీగా తినేయచ్చు అనమాట. ఇది క్విక్గా అయిపోయే రెసిపీస్ లాంటిది. ఏదైనా ఈవినింగ్ బయటికి వెళ్ళి కొనుక్కొని లేనప్పుడు, టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటివి మనం చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి బిజినెస్ కూడా మనం బయట చేయొచ్చు. ఇలా చేసి ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ థర్టీ రూపీస్కి మనం అమ్మొచ్చు. అది friends today's video. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ రెసిపీ ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్ చేసి నాకు తెలియచేయండి. Thank you for watching. మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు take care. Bye bye friends, love you all and please do subscribe. Bye.